Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. రామ్‌చరణ్ పుట్టినరోజున ఫ్యాన్స్ కి బెస్ట్ గిఫ్ట్ అందింది. ఇన్నాళ్ళు ఆర్సీ సిక్స్టీన్ గా ప్రచారంలో ఉన్న సినిమాకు పెద్ది అనే టైటిల్ని ఫిక్స్ చేశారు మేకర్స్. ఆ విషయాన్ని రివీల్ చేస్తూ తాజాగా పోస్టర్స్ రిలీజ్ చేసింది యూనిట్. బుచ్చిబాబు సనా దర్శకత్వం వహిస్తున్న సినిమా ఇది. పోస్టర్లో చరణ్ రెట్రో మాస్ లుక్ జనాలను విపరీతంగా అట్రాక్ట్ చేస్తోంది. అందరినీ ఈ సినిమా గురించే మాట్లాడుకునేలా చేస్తోంది. The Raja Saab కంప్లీట్గా తన స్టైల్లో ఉంటుందన్నారు డైరెక్టర్ మారుతి. తనతో ఎలాంటి సినిమా చేస్తే ప్రేక్షకులకు నచ్చుతుందో అలాంటి సినిమానే డార్లింగ్ తీస్తున్నారని చెప్పారు. కంగారు పడకుండా ధైర్యంగా ఉంటే the best output వస్తుందని తెలిపారు ఈయన. రామ్‌చరణ్ పుట్టినరోజున ఫ్యాన్స్కి బెస్ట్ గిఫ్ట్ అందింది. ఇన్నాళ్ళు ఆర్సీ సిక్స్టీన్గా ప్రచారంలో ఉన్న సినిమాకు పెద్ది అనే టైటిల్ని ఫిక్స్ చేశారు మేకర్స్. ఆ విషయాన్ని రివీల్ చేస్తూ పోస్టర్లను రిలీజ్ చేసింది యూనిట్. ఈ క్రమంలోనే చెర్రీ లుక్ పై చిరు రియాక్ట్ అయ్యారు. పెద్ది లుక్ రివ్యూ చేశారు. Peddi look very intense, cinema lovers కి పెద్ది మూవీ ఫీస్ట్లా ఉంటుందన్నారు తన ట్వీట్లో కోట్ చేశారు చిరు. అంతేకాదు, నా ప్రియమైన రామ్ చరణ్ కు హ్యాపీ బర్త్డే అంటూ బర్త్డే విషెస్ చెప్పారు మెగాస్టార్. ట్రిపుల్ ఆర్ సినిమా దగ్గర నుంచి రామ్ చరణ్తో చెరగని దోస్తాన్ మెయింటైన్ చేస్తున్నారు తారక్. ఓ పక్క తన సినిమా పనులతో బిజీగా ఉన్న తన ఫ్రెండ్షిప్ను ఏదో రకంగా కంటిన్యూ చేస్తున్నారు. ఈ క్రమంలోనే మార్చి ఇరవై ఏడున చరణ్ బర్త్డే కావడంతో సోషల్ మీడియా హ్యాండిల్లో ఎక్స్ వేదికగా విష్ చేశాడు. నా ప్రియమైన సోదరుడు రామ్ చరణ్కు బర్త్డే శుభాకాంక్షలు అంటూ తారక్ పోస్ట్ పెట్టాడు. అంతేకాదు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని, అందరూ చరణ్ను ఆశీర్వదించాలని కోరుతున్నా అన్నారు తారక్. నిప్పు లేనిదే పొగరాదంటారు. కానీ సినిమా తారలకు సంబంధించి సోషల్ మీడియాలో నిప్పు పప్పు లాంటి సామెతలేం అవసరం లేదు. ఫ్యాన్స్కు అనిపిస్తే చాలు కాంబోలు అల్లేస్తారు. అలా ఓ క్రేజీ కాంబో తమకు కావాలంటున్నారు చిరు ఫ్యాన్స్. సందీప్ రెడ్డి వంగా డైరెక్షన్లో చరణ్ ఓ సినిమా చేయాలని సోషల్ మీడియా వేదికగా డిమాండ్ చేస్తున్నారు. అది కూడా యానిమల్ సినిమాలు మించేలా ఉండాలని కోరుతూ పోస్టులు పెడుతున్నారు. మార్చి ఇరవై ఏడు చరణ్ బర్త్డే సందర్భంగా ఆయన్ను విష్ చేస్తూ సందీప్ రెడ్డి వంగా ఓ ట్వీట్ చేశారు. నా స్నేహితుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు. పెద్ది పోస్టర్ అద్భుతంగా ఉందంటూ కూడా చెప్పాడు. అంతే, చెర్రీ హార్డ్ కోర్ ఫ్యాన్స్ చరణ్తో సినిమా చేయాలంటూ సందీప్ రెడ్డిని రిక్వెస్ట్ చేయడం నెట్టింట షురూ చేశారు. బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ రామ జన్మభూమి స్పెషల్ ఎడిషన్ వాచ్ను ధరించారు. దాదాపు ముప్పై నాలుగు లక్షల విలువైన ఈ లిమిటెడ్ ఎడిషన్ వాచ్ ధరించి అందరినీ షాక్ అయ్యేలా చేశారు సల్మాన్. అంతేకాదు, ఈ వాచ్ ఫోటోలను తన సోషల్ మీడియా హ్యాండిల్లో షేర్ చేసి మార్చి ముప్పైన సికిందర్ సినిమాను థియేటర్లో చూడాలంటూ కోరారు. అయితే ఈ వాచ్ ఫోటోలు కాస్త ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.
దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు. దీనిని గట్టిగానే వంట పట్టించుకున్న రష్మిక పాన్ ఇండియా రేంజ్లో తన హవా కంటిన్యూ అవుతుండగానే కోట్లలో ఆస్తులు కూడబెట్టుకుంటున్నారట. ఇక ఓ రిపోర్ట్ ప్రకారం ఈమె ఇప్పటి వరకు దాదాపు డెబ్బై కోట్ల ఆస్తులను కూడబెట్టారట. ఇయర్ ఎండ్ కల్లా వాటి విలువ వంద కోట్లకు పైగా చేరుకోనుందట. సంపాదన విషయంలో సౌత్ హీరోయిన్లతో పోలిస్తే ఈమెనే టాప్లో ఉన్నారట. అంతేకాదు, ప్రస్తుతం ఒక్కో సినిమాకు దాదాపు పది కోట్ల రూపాయలను రెమ్యునరేషన్గా తీసుకుంటుందట రష్మిక. ఈ మధ్య తరచుగా తనకు వస్తున్న హత్యా బెదిరింపుల గురించి బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్ రియాక్ట్ అయ్యారు. తాను ఎక్కువగా దేవుడిని నమ్ముతానని చెప్పిన సల్మాన్ తన జీవితం ఆయన చేతుల్లోనే ఉందన్నారు. ఆ దేవుడు ఆయుష్ ఎంతవరకు ఇచ్చాడో అంతవరకు మాత్రమే జీవిస్తానని, అదంతా దేవుడి ఇష్టం అంటూ చెప్పేశారు. తనకు అందరూ గట్టి భద్రత కల్పించారు, ఒక్కోసారి ఇది కూడా పెను సవాలుగా అనిపిస్తుందని అన్నారు. ఏదేమైనా ఈ పరిస్థితితో కాస్త ఆందోళనగా ఉన్నప్పటికీ మన చేతిలో ఏమీ ఉండదు కదా అంటూ ఎమోషనల్ అయ్యారు. అందరినీ ఎమోషనల్ అయ్యేలా చేశారు Salman. Omkar, Faria Abdullah, Shekhar master host and జడ్జిలుగా ఆహాలో వస్తున్న trending dance show dance icon two wild fire. ఈ షోకు అదిరిపోయే రెస్పాన్స్ వస్తుంది. Dance icon two wild fire seventh episode విడుదలైంది. దీనికి Court actor Harsh Roshan, Sridevi special గెస్టులుగా వచ్చారు. ఈ ఎపిసోడ్కు అదిరిపోయే స్పందన వస్తోంది ఇప్పుడు.